నమస్తే, welcome to yoga flow with Ashwini. పొట్ట కుండలా పెరిగిపోయిందా? ఇలాంటి రిజల్ట్ మీకు కావాలా? అయితే యోగా ప్రాక్టీస్ ఈ రోజు నుండే స్టార్ట్ చేయండి. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది. రిజల్ట్ ఎన్ని రోజుల్లో ఉంటుంది అనేది మైండ్లోంచి తీసేసి కనుక రెగ్యులర్ ప్రాక్టీస్ చేశారు అంటే ఖచ్చితంగా త్వరగానే రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడైతే కొన్ని సింపుల్ మూమెంట్స్ స్టార్ట్ చేద్దాం. చైర్ కానీ స్టూల్ కానీ ఇలా తీసుకొని ఎక్కువ టైం లేనప్పుడు మీరు కనుక ఏదైనా వర్క్ చేస్తున్నట్లయితే మీరు కూర్చున్న చోటే ఫ్రీ టైంలో ఈ ప్రాక్టీసెస్ చేసుకోవచ్చు. అంటే అస్సలు చేయకుండా ఉండడం కంటే ఏదో ఒకటి ప్రాక్టీస్ చేస్తే మంచిది కదా. సో అందుకని లెగ్స్ ఇలా ఉంచేసి ఫస్ట్ సైడ్ నుంచి ఫుట్ టచ్ చేస్తాం, తర్వాత స్ట్రైట్గా ఉంచి ముందుకి ఇలా 50 to 100 counts చేయండి.
ఇవి రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే
బ్లోటింగ్ తగ్గుతుంది, డైజెషన్ ప్రాపర్గా అవుతుంది, పొట్ట కూడా తగ్గుతుంది. చాలా మందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల కూడా పొట్ట ఉన్నట్లు అనిపిస్తుంటుంది. సో అలా ఉన్నట్లయితే ఆ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. వీటిని ఖచ్చితంగా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకోండి. ఈ వీడియో హెల్ప్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, హరి ఓం.